మిత్రులు నంబూరు రామలింగేశ్వరరావు గారు, ప్రధాన కార్యదర్శి బుక్కే శ్యామసుందర్ గారు, మిశ్రా గారు, ఖమ్మం నుంచి వచ్చిన నాయకులు యాదవ్ గారు, మాధవ్ గారు, జిత్కూర్ కార్తిక్ గారు, ఆపద రామారావు గారు మరియు ఈ మండల కమిటీ అందరికీ ఈరోజు మంచి శుభదినం. ఇక్కడి నుంచి జాతీయ నాయకులుగా ఉన్నటువంటి డాక్టర్ పొంగులేటి సుధాకర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ రావటం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో మీ అందరితో కలిసి పాల్గొనటం కూడా చాలా ఆనందంగా ఉంది. వారు ఎట్లయితే ఒక గ్రామ స్థాయి నుండి జాతీయ స్థాయి నాయకులు అమిత్ షా గారితోనూ మోడీ గారితోనూ అత్యంత సన్నిహితంగా ఉండగలిగిన వ్యక్తి, మనం కూడా ఆ స్థాయికి పోవడానికి వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలి. ఎవరికి ఈ కష్టం వచ్చినా కానీ, మన ఖమ్మం జిల్లాలో ఎవరికి ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ ఫోన్ చేస్తే వెంటనే రెస్పాండ్ అయ్యేటటువంటి హృదయం కలిగిన ఒక నేత మన దగ్గర నుంచి ఉండటం మనందరికీ గర్వకారణం. వారి యొక్క సేవల్ని మనం ఉపయోగించుకుంటూ ఈసారి ఇక్కడ ఎమ్మెల్యేని సత్తుపల్లి అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యేగా పంపించాలా. మిత్రుడు రెండుసార్లు పోటీ చేశారు, అందరికీ సుపరిచితం. ఈసారి మళ్ళా అవకాశం ఇచ్చి గెలిపించి అసెంబ్లీకి పంపాలని అందరిని కోరుకుంటూ మరొకసారి సుధాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
భారత్ మాతా కీ జై! జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి సుధాకర్ రెడ్డి గారి నాయకత్వం, సుధాకర్ రెడ్డి గారి నాయకత్వం.
మదన్న.